అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో పోటీ చేస్తున్న విషయం అందరూ కూడా తెలిసిందే. ఈ నేపథ్యంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను భారీ మెజార్టీతో గెలిపించాలంటూ ఇప్పటికే జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు కూడా ఊరూరా తిరుగుతూ అలాగే ఇంటింటికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గెలిపించాలి, భారీ మెజార్టీతో గెలిపించాలి, గ్లాసు గుర్తుగా ఓటేయాలంటూ ప్రచారాన్ని అయితే ముమ్మరం చేస్తున్నారు. అంతేకాకుండా నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులే కాకుండా వివిధ ప్రాంతాల నుంచి అలాగే ఎన్ఆర్ఐలు కూడా వచ్చి పిఠాపురంలో ప్రచారం అయితే చేస్తున్నారు. ఇప్పటికే బుల్లితెర నటులు, అలాగే ఐఫోర్ ఆది కమెడియన్ వాళ్ళందరూ కూడా ఇప్పటికే పిఠాపురం నియోజకవర్గంలో గత కొన్ని రోజుల నుంచి ప్రచారం చేస్తున్నారు. దానిలో భాగంగా పవన్ కళ్యాణ్కి ఓటేయాలి, పవన్ కళ్యాణ్ గెలిపించేందుకు ఎన్ఆర్ఐలు కూడా పిఠాపురం బాట పడుతున్నారు. కొంతమంది ఎన్ఆర్ఐలు ఇక్కడ మహాలక్ష్మి గారని ఆమె ఒక ఎన్ఆర్ఐ, ఆమె ఇక్కడ పిఠాపురం వచ్చి పవన్ కళ్యాణ్ని గెలిపించాలంటూ పల్లెటూరులో ప్రచారం అయితే చేస్తున్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీరు ఏ ప్రాంతం చెందినవారు, ఎందుకు ప్రచారం చేస్తున్నారు మీరు?
నేను ఆస్ట్రేలియా నుంచి వచ్చానండి. నేను పిఠాపురంలో ఉంటాను. పవన్ గారు ఇక్కడ పోటీ చేస్తున్నారని వచ్చాము. విన్ చేద్దామని చెప్పి వచ్చాము.
అంటే ఏమని ప్రచారం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు ఓటు వేయాలనుకుంటున్నారు?
ఆయన చాలా మంచివారు, ప్రజల కోసం ఎన్నెన్నా చేయటానికి రెడీగా ఉన్నారు. సో
అంటే పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో పనికిరారు, రాజకీయాల్లో ఆయన రాణించరు అని చెప్పేసి అంటున్నారు. అంటే ఈయన వస్తే ఏ విధంగా పిఠాపురం అభివృద్ధి చెందుతుందని మీరు అనుకుంటున్నారు?
రాణించరు అంటానికి ఎన్నో కుట్రలు జరుగుతున్నాయండి. కానీ ఆయన వస్తే మాత్రం ప్రజలకు చాలా బాగా జరుగుతుంది, మంచి జరుగుతుందని కోరుకుంటున్నాం.
అంటే మీరు ఆస్ట్రేలియా నుంచి మీరు ప్రత్యేకంగా పవన్ కళ్యాణ్ ప్రచారం కోసమే రావడం జరిగిందా మీరు?
అవునండి, పవన్ గారి కోసమే వచ్చాము. ఆయన ఎలాగైనా విన్ చేయాలి, మెజారిటీ మంచిగా రావాలని కోరుకుంటున్నాం. అదే ప్రయత్నం డోర్ టు డోర్ కూడా చేద్దామని అనుకుంటున్నాం.
అంటే ఆస్ట్రేలియా మీరు ఏం చేస్తుంటారు? పవన్ కళ్యాణ్ గారు మీరు వీరాభిమానిగా ఎప్పటి నుంచి మీరు ఉండడం జరిగింది?
అది చిన్నప్పటి నుంచి అండి, ఆయన ఫ్యామిలీ మెంబర్గా అనుకుంటున్నాం మేము.
ఆస్ట్రేలియాలో ఏం చేస్తుంటారు?
మేము సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్, అలాగే నాకు సాఫ్ట్వేర్ కంపెనీస్ కూడా ఉన్నాయి, ప్లస్ ఇంకా ఉన్నాయి. ప్లస్
అంటే పిఠాపురం మీరు చిన్నప్పటి నుంచి పిఠాపురం కూడా అంటున్నారు, ఆయన కోసం వచ్చి అంటున్నారు. పిఠాపురంలో ఎటువంటి సమస్యలు ఉన్నాయని మీరు ప్రధానంగా అనుకుంటున్నారు?
ఎంప్లాయ్మెంట్.
చెప్పండి. పిఠాపురం
యంగ్గా ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు రావట్లేదు, అవి వస్తాయని కోరుకుంటున్నాను మోస్ట్.
ఒక పక్కన ycp చూస్తే పవన్ కళ్యాణ్ ఓడించుతాం, గతంలో ఏ విధంగా అయితే ఓడించో అదే విధంగా ఇక్కడ ఓడించి తీరుతామని చెప్పేసి అంటున్నారు. మీ దానికి వ్యూహంగా మీరు ఏం చెప్తారు?
ఏంటండి,
ycp నేతలు పవన్ కళ్యాణ్ మళ్ళీ ఓడించేందుకు పిఠాపురంలో సిద్ధంగా ఉన్నామంటున్నారు.
వాళ్ళు సిద్ధంగా ఉండొచ్చండి, ఎందుకంటే బోల్డు డబ్బులు పెడుతున్నారు కనుక. మనం డబ్బులు పెట్టకపోయినా అభిమానంతో మనం గెలుస్తామని అనుకుంటున్నాను.
అంటే మీరు ఒకరు వచ్చారా, మీ ఫ్రెండ్స్ ఇంకా ఎవరైనా వచ్చారా పవన్ కళ్యాణ్?
వస్తూ ఉన్నారని ఇంకా వస్తారు కూడా అని, దగ్గరలో ఇంకా చాలామంది వస్తారు.
అంటే ఏం చెప్తున్నారంటే పవన్ కళ్యాణ్ కోసం ఇంటింటికి తిరిగి పల్లెటూరులో, మీ పల్లెటూరులో ప్రచారం చేస్తున్నారు. ఈరోజు గోకువాడలో ఎప్పటి నుంచి ప్రచారం మొదలుపెట్టారు?
3 రోజులు.
3 రోజుల నుంచినా చెప్పండి.
అందరికీ నమస్కారం. నిన్న 16వ తారీఖు, ఈరోజు 17వ తారీఖుని కూడా గోకువాడ గ్రామంలో మరి గోకువాడ జన సైనికులు, జనసేన నాయకులు వీరమహిళలతోటి ఎలక్షన్ క్యాంపెయిన్ చేయడం జరుగుతుంది. ఇంటింటా ప్రచారం చేస్తూ ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఆడవారు కూడా జనసేనకే మా ఓటని చెప్పు చాలా సంతోషంగా మాట్లాడుతున్నారు. ఈ విధంగా చూస్తే పవన్ కళ్యాణ్ గారు మరి అందరూ అన్నట్టుగా 1,00,000 ఓట్ల మెజార్టీ కాదు, ఇంకా మించి కూడా వస్తుందని మేము ఆశిస్తున్నాం. ఎంచేతనంటే పవన్ కళ్యాణ్ గారు చెప్పే ఏవైతే పార్టీ సిద్ధాంతాలు అన్నీ కూడా ప్రజల్లోకి చేరిని, ఇంకా కూడా ఈ జన సైనికులు వీళ్ళందరూ కూడా ప్రతిరోజు కూడా గడపడపకి తిరుగుతూ బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు కూడా కలిపి క్యాంపెయిన్ చేయడం వల్ల ఇంకా ఏ విధమైన భేదాభిప్రాయాలు లేకుండా అందరూ కూడా ఈసారి జనసేనకేసి మంచి విజయాన్ని అందించాలి. పవన్ కళ్యాణ్ గారిని మనం ఎమ్మెల్యేగా చూడాలి, ఉదయ్ శ్రీనివాస్ గారిని ఎంపీగా చూడాలనే ఉద్దేశంతో ప్రజలంతా ఉన్నారు. కాబట్టి ఈ సందర్భంగా మేము గోకవాడ ప్రజానీకానికే కాకుండా పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి విన్నవించుకుంటున్నాం. ఈ ఒక్కసారికి కూడా జనసేన తాలూకా విధి విధానాలు అందరికీ నచ్చాయి కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించి, అలాగే పార్లమెంటు సభ్యునిగా కూడా ఉదయ్ శ్రీనివాస్ గారిని అత్యధిక మెజార్టీతో నెగ్గించారని ఆశిస్తున్నాం.
మీ గోకవాడ గ్రామం, పిఠాపురం మండలం, మా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, తెలుగుదేశం కార్యకర్తలు మొత్తం అంతా కలిపి మేము ర్యాలీ కింద చేస్తున్నాం. మేము ఎక్కడికి వెళ్ళినా సరే జనసేన పార్టీ విధంగా మామూలుగా పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు నచ్చి ప్రతి వాళ్ళు కూడా గ్లాస్ గ్లాస్కి ఓటేస్తామని ప్రతి వాళ్ళు ఉత్సాహంగా చెప్తున్నారు. తిరిగినది మాకు కూడా చాలా సంతోషంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు పెట్టిన పథకాలు ప్రతిదీ కూడా తెలియపరుస్తున్నాం, అవి కూడా వాళ్ళకి నచ్చాయి. అందుకాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఈ టిప్పు 1,00,000 మెజార్టీతో, బంపర్ మెజార్టీతో గెలిపిస్తాం. అందరూ సంతోషంగా తిరుగుతున్నాం. మాతో పాటు మరి మామూలు ఉమ్మడి పంచాయతీ మామూలుగా బీజేపీ, తెలుగుదేశం అంతా పొత్తుగా ఏ పక్షపాత బుద్ధి లేకుండా అందరూ సంతోషంగా కలిసికట్టుగా తిరుగుతున్నాం. పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకుంటాం, అక్కచేట మెజార్టీ రప్పించుకుంటాం.
అంటే ycp పక్కన ఓడించేస్తామని చెప్పేసి అంటున్నారు.
జై జనసేన. అవన్నీ పుకార్లు. ycp కి మామూలు మొన్న వంగ గీత గారు వచ్చారు, కొన్ని వీధులు తిరగకుండా చెప్ప చేయకుండా వెళ్ళిపోయింది ఆవిడ. అలాగే ఉంటుంది ఆవిడ పరిస్థితి. వంగ గీత 5 సంవత్సరాలు అయింది ఎంపీగా ఉండి, మొన్న ఓట్లు ఆడడానికి వచ్చింది, ఇప్పుడు దాకా ఆవిడ కనిపించలేదు, అసలు దర్శనం కూడా లేదు. గోకవాడ మొత్తం మీద 2 వీధులు తిరిగి వెళ్ళిపోయింది ఆవిడ. ఊరంతా తిరగలేదు. కింద తిరిగి వెళ్తే చెప్పును ఎలా చేసిందో ఎలా వచ్చిందో చెప్పుదురు. వాళ్ళకి కనిపించకుండా వెళ్ళిపోయింది ఆవిడ. ఏమీ అంత సీన్ లేదు. పవన్ కళ్యాణ్ గారు పక్కన నెగ్గడం ఖాయం. వంగ గీత గారికి మాత్రం ఏమీ పని అవ్వదు.
నియోజకవర్గం గోకవాడ గ్రామం జన సైనికులు మాట్లాడుతున్నామండి. మా పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఇంటికి కూడా ప్రతి పథకం వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 3 ఉచిత సిలిండర్లు, పిఠాపురానికి ప్రత్యేకమైన మేనిఫెస్టోని రిలీజ్ చేసి సేవ దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళమని మా అందరికీ కూడా చెప్పి పంపారండి.
నాన్నబాబు కూడా వచ్చారు.
దాన్ని ప్రతి ఇంటికి తీసుకెళ్ళి, గడప గడపకు తీసుకెళ్ళి ప్రతి మహిళకు దాన్ని వివరిస్తూ ఓటు అడుగుతున్నామంటే ప్రతి వ్యక్తి కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు దీనిపైన. పవన్ కళ్యాణ్ గారు లోకల్ కాదు అనేవాళ్ళు, వాళ్ళు కూడా లోకల్ కాదు. ఎందుకంటే వాళ్ళు మన నియోజకవర్గానికి చెందిన వ్యక్తులు కాదు, మన నియోజకవర్గంలో ఎప్పుడు కూడా నివాసం లేరు. మన పవన్ కళ్యాణ్ గారు అలా కాకుండా చేబ్రోలులో ఆయన ఇల్లు తీసుకుని నివాసంలో ఉంటున్నారు.
నమస్కారం సార్. రండి అమ్మా. సరే,
తర్వాత ఇల్లు కూడా సొంతంగా నిర్మాణం ఈ మధ్య చేపట్టబోతున్నారు.
నమస్కారం.
కాబట్టి పవన్ కళ్యాణ్ లోకల్ వ్యక్తి అవుతారు తప్ప వంగ గీత ఎప్పుడు లోకల్ వ్యక్తి అవ్వదు, అవ్వబోదు కూడా.
ycp నాయకులు ఓడించేస్తూ ఉన్నారు ఒక పక్క.
ycp నాయకులు మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు తప్ప బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడడం తప్ప వీళ్ళకి గెలుస్తామనే ఓ ధీమా లోపల ఎక్కడా లేదు. ఈదులు పెట్టి దిగేస్తున్నారు రాత్రి లేదా ప్రతి ఇంటికి ప్రతి జనసేన కార్యకర్తని కూడా కాళ్ళు ఎలా పడిపోయే పరిస్థితిలో ఇప్పుడు ఉన్నారు.
వాలంటీర్లు మరి రాజీనామా చేసేస్తున్నారు ఎందుకు?
వాలంటీర్లు రాజీనామా చేసుకుని వాళ్ళకి డేటా వాళ్ళ దగ్గర ఉంటుందని తెలుసు కాబట్టి వాళ్ళని ఎన్నికల్లో డబ్బులు పంచడానికి మరి ఇతర ఏమన్నా కార్యక్రమాలు చేయడానికి వాళ్ళని వాడుకోవడానికి రాజీనామా చేయించి వాళ్ళని ఎన్నికల్లో కార్యకర్తలుగా వాడుకుని బూత్ ఏజెంట్లుగా పెట్టి తద్వారా ఎలక్షన్ చేయాలని చూస్తున్నారు వాళ్ళు. అంతే తప్ప వాలంటీర్ల వాళ్ళు కూడా ఏం అవ్వదు. ప్రజల్లో ప్రతి ఒక్క ప్రజలు కూడా మారిపోయారు. వాళ్ళకి లోపల జనసేన గాజు గ్లాసే ఉంది. ఆ గాజు గ్లాస్ చిదిగిపోయేలాగా ఈవీఎం మిషన్ బద్దలైపోయే విధంగా ఓటు గుద్దుతారు తప్ప ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోయి మూల పడిపోవడం తప్ప తుప్పు పట్టిన ఫ్యాన్ రోడ్డు మీద ఇడుస్తామే ఓడిపోయిన వెంటనే అది ఖాయం.
జనసేన డోర్ టు డోర్ ప్రచారంలో భాగంగా గోకవాడ గ్రామంలో డోర్ టు డోర్ ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ ప్రచారంలో గోకవాడకు సంబంధించిన జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ ఉత్సాహంగా పాల్గొని ప్రతి ఇల్లు టచ్ చేస్తూ ఈ కార్యక్రమం జరుగుతుంది. ప్రజల్లో స్పందన కూడా అదే విధంగా ఉంది. ఏ ఇంటికి వెళ్ళినా మా ఇంట్లో అబ్బాయి పోటీ చేసాడని చెప్పేసి వాళ్ళు ఉత్సాహంగా మమ్మల్ని రిసీవ్ చేసుకోవడం కూడా జరుగుతుంది. ఇదే విధంగా 1,00,000 మెజార్టీ అనేది ఒక మేమేదో పదం బాగుంది కదా అని చెప్పట్లేదు, దానికి కూడా లాజిక్ ఉంది. ycp వాళ్ళని 40 నుంచి 50 వేలతో కట్టడి చేసే ఓట్లతో కట్టడి చేసే వ్యూహం మా దగ్గర ఉంది. అలాగే పవన్ కళ్యాణ్ మొత్తం పోలింగ్ అయ్యేది 2 లక్షల ఓట్లు పోలవుతే 1,50,000 పవన్ కళ్యాణ్ గారికి వస్తుంది. 1,00,000 మెజార్టీ అన్నది తేలిగ్గా వస్తుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. అదే నమ్మకం ప్రజల్లో తిరుగుతుంటే ఆ నమ్మకం కూడా మాకు కలుగుతుంది. ఇదేదో మాట వరుసగా చెప్పేది కాదు, దీనికి కూడా లాజిక్ ఉంది. అలా ప్రచారం చేస్తున్నారు. మేము ఇక్కడ ఉండి మేము ఏం చేయలేకపోతున్నాం అని చెప్పేసి వాళ్ళు కూడా ప్రజలు కూడా మారి ఇంకా ఉత్సాహంగా పవన్ కళ్యాణ్ గారికి మద్దతు పలుకుతున్నారు.
చూస్తున్నాం ఇది పరిస్థితి. పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ భారీ మెజార్టీతో గెలిపించేందుకు ఎన్ఆర్ఐలు కాబట్టి అలాగే కొంతమంది నాయకులు మొత్తం పిఠాపురంలో ఉన్నటువంటి పల్లెల బాట పడుతున్నారు. ఈరోజు పిఠాపురం మండలం గోకువాడ గ్రామంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అయితే భారీ మెజార్టీతో గెలిపించేందుకు ఎన్ఆర్ఐలు అలాగే మహాలక్ష్మి గారు మొత్తం అందరూ కూడా ఆస్ట్రేలియా నుంచి వచ్చారు. ఆస్ట్రేలియా నుంచి తన ఫ్రెండ్స్ కూడా త్వరలోనే వస్తారు, పవన్ కళ్యాణ్ కోసం ప్రచారంలో పాల్గొంటారు అన్నారు. ఏదేమైనా పవన్ కళ్యాణ్ వస్తే ఆయన అభివృద్ధి చేస్తారు, పిఠాపురం మరింత అభివృద్ధి చేసి ఎంతో నిరుద్యోగులకు ఉపాధి కూడా కల్పిస్తారని నమ్మకంతో మొత్తం ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. ఏదేమైనా 1,00,000 మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలిపించి తీరుతామని పిఠాపురంలో ఉన్నటువంటి జనసేన నాయకులు అలాగే జనసేన కార్యకర్తలు అలాగే tdp బీజేపీ నాయకులు కూడా పిఠాపురం రూరల్ గ్రామంలో ప్రచారాలు ముమ్మరం చేస్తున్న పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. ఇది కూడా ఉన్న తాజా పరిస్థితి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.